Welcome to Bird Media. నేను వైష్ణవి. కేంద్ర విద్యుత్ నియంత్రణ మండలి CERC రాష్ట్రంలో గ్రీన్ ఎనర్జీ కారిడార్ 3 ప్రాజెక్టుకి ఆమోదం తెలిపింది. మరి ఈ ప్రాజెక్టు కింద 21,800 కోట్ల భారీ విద్యుత్ లైన్ వ్యవస్థ ఏర్పాటు చేయబడబోతోంది. అయితే అనంతపురం నుంచి నెల్లూరు జిల్లా రామాయపట్నం వరకు ఈ లైన్లు విస్తరించనున్నాయి. మరి దీని ద్వారా చూస్తే రాయలసీమలో ఉత్పత్తి అయ్యే సోలారే కానీ విండ్ వంటి పునరుత్పాదక విద్యుత్తును ఉత్తరాంధ్ర ప్రాంతాలకి మనం తరలించే ఛాన్స్ ఉంటుంది. మరి ఇది రాష్ట్రంలో విద్యుత్ పంపిణీ వ్యవస్థని మరింత బలోపేతం చేస్తుందని కూడా చెప్తోంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టును గ్రీన్ ఎనర్జీ కారిడార్ 3 కింద కేంద్రానికి ప్రతిపాదించడం జరిగింది. అయితే మొత్తం 28,000 కోట్ల అంచనాతో ప్రాజెక్ట్ని సమర్పించారు. అయితే CERC దీన్నంతా పరిశీలించి 21,800 కోట్లకి మాత్రమే ఆమోదం తెలపడం జరిగింది. అయితే ఇందులో చూసుకుంటే కేంద్రం 30% గ్రాంట్ అంటే సుమారుగా దీంట్లో 6,540 కోట్ల కింద అందించబడుతోందన్నమాట. మిగిలిన వ్యయమంతా కూడా 15,000 కోట్లను ఏపీ ట్రాన్స్కో భరిస్తుంది. మరీ పనులను చూస్తే కనుక 2026-27లో ప్రారంభమయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ని 2 సంవత్సరాల్లో పూర్తి చేయాలనే లక్ష్యంతోనే ప్రణాళిక కూడా సిద్ధమవుతోంది. అయితే ఈ ప్రాజెక్టు కింద సుమారు 350 కిలోమీటర్ల మేర కొత్త విద్యుత్ పంపిణీ లైన్లు ఏర్పాటు చేయబోతున్నారు. ప్రస్తుతం మన రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 72,000కు పైగా మెగావాట్ల సోలారే కానీ విండ్, పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులు వివిధ దశల్లో ఇప్పటికే ఉన్నాయి. మరి వీటిలో అధిక భాగాన్ని చూస్తే రాయలసీమ ప్రాంతంలోనే ఉంది. అక్కడ ఉత్పత్తి అయ్యే విద్యుత్తును ఉత్తరాంధ్రకు తరలించటమే దీని ప్రధాన లక్ష్యంగా చెప్తున్నారు. ఇక పవర్ గ్రిడ్ కూడా చూస్తే కార్పొరేషన్ లైన్లను ఉపయోగిస్తే అధిక ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఇట్లా చెల్లించాల్సి వస్తుందని ట్రాన్స్కో సొంత నెట్వర్క్ను అభివృద్ధి చేయాలని నిర్ణయించుకుంది ఇప్పటికే. అయితే గ్రీన్ ఎనర్జీ కారిడార్ 1 కింద అనంతపురం జిల్లాలో ట్రాన్స్కో నెట్వర్క్ అభివృద్ధి చేసేసింది అప్పటికి. ఇప్పుడు ఆ నెట్వర్క్ను మరింత విస్తరింపచేసి GEC 3 కింద కొత్త లైన్లను ఏర్పాటు చేయబోతున్నారన్నమాట. మరి ఇది పునరుత్పాదక ఇంధన వినియోగాన్ని పెంచటమే కాదు, విద్యుత్ సరఫరా ఖర్చులను కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. అయితే రాష్ట్రంలో కొత్త పరిశ్రమలు, ముఖ్యంగా రాయలసీమలో ఏర్పడే ఫ్యాక్టరీలు, దాంతోపాటు పరిశ్రమలు ఈ ప్రాజెక్టు ద్వారా పెద్ద స్థాయిలో లబ్ధి పొందుతాయని మాత్రం చెప్పొచ్చు. ఇక రామాయపట్నం నుంచి కాకినాడ, విశాఖపట్నం వరకు ఈ నెట్వర్క్ విస్తరణ కొనసాగుతోంది. అయితే దీని ద్వారా ఉత్తరాంధ్ర ప్రాంతాలకు విద్యుత్ సరఫరా మరింత సులభతరం అవుతుందని చెప్తోంది ప్రభుత్వం. అయితే విశాఖలోని గూగుల్ డేటా సెంటర్, కర్నూలు జిల్లా రిలయన్స్ ఫుడ్ పార్క్, తిరుపతిలోని ఎలక్ట్రానిక్ కంపెనీలు ఈ కొత్త లైన్ ద్వారా విద్యుత్తుని పొందనున్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టు ద్వారా భవిష్యత్తులో పరిశ్రమల అవసరాలను తీర్చడంతో పాటు విద్యుత్ పంపిణీ వ్యవస్థని ఆధునికంగా మార్చే దిశగా మరొక కీలకడుగనేది చెప్పొచ్చు. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.